హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి అయితే వచ్చేసిన. రాగానే కొంచెం అర్జెంటు కస్టమర్స్ అయితే మాకు చీరలకు శారీ ఫాల్ పీకో వేసి ఇవ్వమని చెప్పేసి మాకు పంపించిండ్రు. అయితే వాళ్ళు అయితే శారీస్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాగిస్తారో చూడండి. వాళ్ళు ఇంత నీట్గా పెట్టి వాళ్ళే ఫాల్ వాష్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఏ శారీస్కి ఆ శారీ ఇలా పెట్టి ఇస్తారండి. ఇలాంటి కస్టమర్స్ వస్తే మనకైతే కొంచెం టెన్షన్ అయితే తగ్గిపోతుంది. ఎందుకంటే మనం మళ్ళీ వాష్ చేయాలి, దాన్ని ఐరన్ చేసుకోవాలన్నది అయితే తగ్గిపోతుంది. ఇదిగోండి, ఫోర్ శారీస్ అయితే ఇచ్చిండ్రు. ఈ ఫోర్ శారీస్ నేను ఇప్పుడు పీకో చేస్తాను. పీకో విధానం అయితే చాలా మందికి కష్టమేమో, శారీస్ కుట్టాలంటే అమ్మో అంటారు కదా చాలా మంది. కొంతమంది కుట్టుడు వచ్చినా కానీ బ్లౌజులు కుట్టలేకపోయిన వాళ్ళు ఫాల్ పీకోస్ అయినా చేసుకొని బయట గిరాకీ తెచ్చు బయట వాళ్ళు ఎవరన్నా షాపులలో వాళ్ళకి ఇచ్చే ఉంటే రెండు మూడు చీరలు తెచ్చుకొని అయినా కుట్టుకోవచ్చు. ఈజీ మెథడ్లో రోజుకు ఒక పది చీరలు కుట్టుకునే విధానంగా ఎలాగో నేను చూపిస్తాను. ఫాల్ పీకో ఎలా స్పీడ్గా చేయాలో చూద్దామండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనము శారీలకు ఫస్ట్ ఇలా అన్ని వాళ్ళు పిండి ఇవ్వకపోతే మనమైనా సరే ఇలాగే వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని శారీస్కి ఇలా పెట్టి ఉంచుకోవాలి. అలాంటప్పుడు తొందర ఫాస్ట్గా అయిపోతాయి. ఫస్ట్ మనం ఒక శారీ తీసుకుందాం. ఒక శారీ తీసుకొని దీనికి కరెక్ట్ కలర్ దారం తీసుకోవాలి. ఫస్ట్ కరెక్ట్ కలర్ దారం తీసుకొని ఇలా పెడితేనే మనకు కరెక్ట్ కలర్ దారం అని తెలుస్తుంది, కనబడట్లేదా అని. ఇలా ఉంది దారం పోగు, మనకు దారం పెట్టిన దానికంటే పోగు పెట్టి చూస్తేనే తెలుస్తుంది. ఇలా వచ్చి పెట్టిన తర్వాత ఇది కరెక్ట్ కలిసింది అని అన్నప్పుడు మనం దారం పెట్టుకోవాలి. పెట్టుకొని ఫాస్ట్గా ఒడగొట్టుకోవాలి. మనకి ఇంకా టైం ఉంటే కిందనే కూర్చున్నప్పుడు కొంగులు కట్ చేసుకోవడము, బ్లౌజులు ఉన్నాయి కట్ చేసుకోవడము, ఇలాగ అన్ని నీట్గా కట్ చేసుకుంటే కూడా స్పీడ్గా అయిపోతుంది. ఓకే, ఇగో దారం పెట్టేసుకొని మళ్ళీ ఒకటే దారం పెట్టినప్పుడే అన్నిట్లోకి పెట్టాలి. ఇప్పుడు అన్నిట్లో దారం తీయలే కదా నేను, దారం తీయొద్దు, తీస్తే కూడా స్పీడ్గా అవుతుంది. ఒక్క సూదిలో మాత్రమే దారం తీయాలి. తీసి ఇక్కడ ఇలాగే దారం ఉంచుకోవాలి, ఎప్పటికి రెగ్యులర్గా ఉంచేసుకోవాలి. ఇక ఇలా పైన కట్ చేసుకోవాలి. మనము దారము సూదులు ఉంటే ఏమవుతుందంటే మనం దారం బాబిన్కి చుట్టుకోవాలి కదా, బాబిన్ చుట్టుకుంటప్పుడు కింద తడుతుంది కాబట్టి మనం ఒకటి సూదిలో తీసేయాలి. ఇలా తీసుకొని ఇప్పుడు దీన్ని దారం చుట్టుకుందాము. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దారం చుట్టుకుందాం. దారం చుట్టే విధానం కూడా చాలా స్పీడ్గా అవుతుంది. దీంతో మనకు అటు ఇటు పోదు, లూజ్గా రాదు. లూజ్ వస్తే మాత్రం పీకో కింద లూజ్ వస్తుంది, కుట్టు పైన లూజ్ వస్తుంది అంటారు కదా. మనం దారం చుట్టే విధానం కూడా ఉంటది. దారం చుట్టేటప్పుడు టైట్గా చుడితే కరెక్ట్ వచ్చేస్తుంది. స్టిచ్ చేసి మీద ఒక చీరకి ఎంత పడుతుందో మనం అంతే చూసి చుట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళా ఓ చీరకు సరిపోతలేదు కదా మళ్ళీ రెండో చీరకి ఎట్లా అని ఉండద్దు. ఎందుకంటే ఒక చీరకు మళ్ళీ బాబిన్ ఖాళీ వేయాలన్నా మళ్ళీ దారం వేరే చుట్టుకోవాలన్నా ఖాళీ ఉండాలి. మనకు ఒక రెండు మూడు సార్లు కుడితే అలవాటు అయిపోతుంది ఒక చీరకి ఎంత పడుతుంది అనేది. ఒట్టి కొంగులకు తక్కువ పడుతుంది, ఫాల్ పీకోకి ఎక్కువ పడుతుంది. అలా చూసి చుట్టుకోవాలి. ఓకే, చుట్టుకున్న తర్వాత నేను ఇప్పటి వరకు చెప్పినా కదా, ఈ బాబిని ఇందులో పెట్టేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసి దారం ఇలా కరెక్ట్ వస్తుందా, లూజ్ వస్తుందా, టైట్ వస్తుందా చూసుకోవాలి. పీకో దీనివల్ల కూడా పీకో చేంజ్ అవుతుంది, లూజు టైట్ వస్తుంది. ఇవి ఇలా పెట్టేసుకొని టక్మన్ సౌండ్ వచ్చిందా వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు దారం ఆల్రెడీ పెట్టే ఉంది, మనం ప్రతి దాంట్లో పెట్టబడది. ఇప్పుడు ఈ రెండు కలిపి ఇలాగా దూముడిలాగా వేయాలి, ముడి మొత్తం బయటకు వచ్చేలాగా వేయాలి. వేసి ఇప్పుడు ఈ దారంను బట్టి లాక్కోవాలి. లాగడం వల్ల మనం అన్నిట్లల్లో పెట్టకున్నా సరే మనకు దారం అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా పెట్టేసుకొని సూర్య దారం పెట్టేసుకుందాం. ఇంకా పీకో మిషన్కి దారము ముందు నుంచి పెట్టాలి, నీడిలు ముందు సైడ్ ఉంటుంది. ముందు నుంచి దారం పెట్టేసుకున్న తర్వాత ప్రతి వాళ్ళు చేసే తప్పు ఇదే. ఏం చేస్తారంటే కింది దారంను మీదికి తెచ్చుకోరు, డైరెక్ట్ పీకో స్టార్ట్ చేస్తారు. కింది దారం ఒక రౌండ్ సూదిని కిందికి పంపించి, అంటే మిషన్ ఇట్లా రౌండ్ చేస్తే తిప్పితే కింది దారంను మీదికి తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చినాక రెండు కలిపి వెనక సైడ్ పెట్టుకొని అప్పుడు పీకో స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కొంగులు కుడతామా పాలు కుడతామా అనేది ఇంకో కొంగులు కుడతా కొంగులు కుడితే కొంగుల నుంచి స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ కొంగులు కుట్టుకుంటే కరెక్ట్ ఉల్టా సీదాలు అయితే తెలిసిపోతాయి అన్నట్టు. ఇలాగ ఉల్టా సీదా చూసుకోవాలి. ఇది ఉల్టా ఉంది, దీనిది మనకు అన్ని కరెక్ట్గా ఉండే, అంటే ఇది లోపల కొంగు, ఇది బయట కట్టు కొంగు అన్నట్టు. లోపల ఇది కొంగు, అది కట్టు కొంగు. ఈ కొంగు నీట్గా కట్టింగ్ అయితే నీట్గా ఉందా లేదా అని కిందున్నప్పుడు చూసుకున్నా మనకు సరిపోతుంది. చూసుకొని మనం ఉల్టా సీదా చూసి దాని ప్రకారంగా మనం పీకో అయితే చేసుకోవాలి. ఇలాగా స్టార్ట్ చేసుకోవాలి. చాలా మందికి పీకో స్టార్టింగ్ విధానము చాలా తప్పు. ఈ కొంగులు కుట్టేటప్పుడు పీకో వేసేటప్పుడు స్టార్ట్ పెట్టడం తప్పు, అర్థం కాదన్నట్టు. అదే అలాగ ఉండకుండా మనం కొన పెట్టడం స్టార్ట్ అర్థం కా పెట్టరాదు కాబట్టి మనం ఈ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా పెట్టినామనుకో కరెక్ట్గా టర్న్ అవుతుంది, మనకు కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలాగా మనము ఇదన్నీ ఇట్లా కరెక్ట్ పట్టుకొని వేలుతోటి ఇలా పట్టుకోవాలి.
అంతే. పీకో ఈజీగా చూడండి స్పీడ్గా ఎలా చేయగలుగుతాం మనము. రోజుకు పది చీరలైనా చేయడానికి వీలుంటది అన్నట్టు ఇలా కుట్టుకుంటే మనకు ఇచ్చే కస్టమర్స్ కూడా నీట్గా చేస్తుంది. ఒక చీర తక్కువైనా సరే కానీ నీట్గా చేస్తే మనకు మళ్ళీ మన కస్టమర్స్ వస్తారు. మనకు కుట్టడానికి కూడా వాళ్ళు మంచిగా కుడుతుంది కదా అని ఇంకో పది రూపాయలు ఎక్కువ కూడా ఇస్తారు. అలాగా చేసుకోండి. నేనైతే ఇలాగే స్టిచ్ చేస్తాను. నాకు వీలైతే పదిహేను సంవత్సరాల నుంచి కస్టమర్స్ అండి, నా దగ్గరే చీరలు పాలు పీకో చేయించుకుంటారు, బ్లౌజులు స్టిచ్ చేయించుకుంటారు. నేను ఏది మొత్తం కుట్టానన్నా కానీ ఒక నెల రోజులైనా అలాగే పెట్టేసుకుంటారు వీళ్ళు రెగ్యులర్ కస్టమర్స్. ఇక లాస్ట్కి వచ్చే వరకల్లా, చివరికి వచ్చే వరకల్లా ఇక్కడ కొంచెం గట్టి కుట్టు పడేలాగా ఇగో ఇలా స్టార్ట్ చేసుకోవాలి. మన క్లాత్ని ఆపేసుకోవాలి, మంచిగా పడుతుంది అన్నట్టు. దగ్గర కట్ చేసుకోవచ్చు, ఇంకా దారం కొన కూడా ఉండదు మనకి. ఇక్కడ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇగో ఇలా దగ్గరికి కట్ చేసుకోవచ్చు. కుట్టేసి ఇక్కడ నుంచి ఇలాగే సేమ్ చూసుకుంటూ చూసుకుంటూ పోతే మనకు కొన్ని ఉల్టా సీరలు తెలియని చీరలు ఉంటాయి కదా, ఇలాగే చూసుకుంటూ మనం ఇప్పుడు కుట్టిన సైడు ఇది సీదా, ఇది సీదా ఇటు ఉంది కదా, ఇది ఉల్టా, ఇది సీదా, ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళి అక్కడ సైడ్ అయితే కుట్టవచ్చు. ఇలాగే మనం ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. పోగులు ఉన్నప్పుడు పోగులు అనేటివి ఈ దారము ఈ పీకో వేసే ప్లేస్ తడతాయి. తట్టకుండా దగ్గరకు వచ్చిన తర్వాత అయినా సరే సీజర్ తోటి ఇలా కట్ చేసుకోండి. లేదు అంటే ఈ కట్టర్ ఉంటది కదా, ఇక్కడ పోగులు తట్టినప్పుడు ఇలా ఇలా తడతాయి కదా, ఈ కట్టర్ తోటి ఇలా కట్ చేసుకోవచ్చు. మనకు చూడ చూడకుండా వెళ్ళిపోయిన పోగులు కొన్ని ఉంటే సన్నటి ఇడ తడతాయి. ఇది ఇలా సెట్ కట్ కట్ చేసుకోవడం వల్ల మనకు సూది ఇరగది, లేకపోతే సూది కంపల్సరీ ఇరిగిపోతుంది. ఇలా ఇరగకుండా అయితే మనకు తట్టినప్పుడల్లా ఇది ఇట్లా కట్ చేసుకోండి, తట్టకుండా దార పోగులు కట్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ అయిపోతుంది కదా ఎడ్జ్. ఇలా అయిపోయిన తర్వాత మనం ఇక్కడ సైడే ఫాల్ కుట్టాలి కాబట్టి ఇట్లా పెట్టుకొని ఇక్కడ జానె నుంచి ఒక బెత్తడి వదిలేసి ఇక్కడనే ఫాల్ స్టార్ట్ చేసేయాలి. చాలా మందికి ఫాల్ ఎట్లా స్టార్ట్ చేయాలి ఎక్కడ నుండి అనేది అర్థం కాదు కదా, ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. మళ్ళీ మనం కన్ఫ్యూజ్ పడకుండా ఉల్టా సీదా కరెక్ట్ ఉందా లేదా ఇప్పడం పెట్టుకోవద్దు అస్సలే. డబుల్ ఒక్కసారి కాకపోతే రెండు మూడు సార్లు అయినా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక ఫాల్ ఎంత నీట్గా రెడీ చేసింది. దీంట్లో కూడా ఉల్టా సీదాలు ఉంటాయి. మలిపి కుట్టింది లోపలికి వెళ్ళిపోయే విధంగా ఇట్లా ఉల్టా పెట్టాలి, కిందికి వెళ్ళిపోతుంది. మనకు కనబడేది సీదా ఉండాలి. ఇలాగా దీన్ని కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా స్టార్ట్ చేసుకోవాలి.
చేసి మిషన్ జరంత దూరం నుంచే స్టార్ట్ చేసుకోవాలి. పెట్టాలి కానీ కొంచెం ముందు నుంచి ఇలాగా. చాలా మందికి ఫాల్ కుట్టేటప్పుడు పీకో లాగా టర్న్ చేసుకుంటా కుట్టుకుంటూ వెళ్ళిపోతారు. అలా చెయ్యొద్దు, దీన్ని చెయ్యొద్దు, దీన్ని కిందనే ఉండనివ్వాలి. పీకో లాగా పట్టుకోవద్దు. కింది క్లాత్ శారీది ఇలా పట్టేసుకోవాలి. పైన ఫాల్ అనేది ఇట్లా ఎడమ చేతితోటి దీని మీద పెట్టుకుంటూ పోవాలి. మీకు ఇది ఇది జరిగినట్టు అనిపిస్తే దీనిపైన ఇంకా వెనకాల ఏదన్నా బరువు పెట్టుకోండి, జరిగిపోతుంది అన్నప్పుడు. సింథటిక్ చీరలు కుట్టేటప్పుడు చాలా మందికి ఇబ్బంది అవుతుంది అంటారు కదా, ఇదే ప్రాబ్లము. ఒకసారి సూది అనేది శారీ మీద పడాలి, ఇంకోసారి కింద పడాలి. అలా పడితేనే పీకో కరెక్ట్ వచ్చేస్తుంది పాలు. మీరు చూడండి ఒకసారి, ఒకసారి పైన ఒకసారి కింద పడుతూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి వెనకాల ఎంత బాగా వస్తుందో చూడండి, ఇలాగ వచ్చేస్తుంది అన్నట్టు. మీకు కూడా ఇలాగే రావాలి అంటే మెల్లగా నిదానంగా ఫస్ట్ కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు ఫస్ట్ నార్మల్ క్లాత్ మీద అయినా సరే పాత చీరలా లేకపోతే ఎవరైనా తెలిసిన కస్టమర్గా మీవా చీరలు ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో కూర్చుండే మనీ సంపాదించుకోవచ్చు. లేదు అంటే షాప్లోకి వెళ్ళి వాళ్ళని అడిగి సజెషన్ నేర్చుకొని, లేదా యూట్యూబ్లో చూసి నేర్చుకొని కూడా కుట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మాత్రము చాలా మందికి తెలియని ఏముందంటే చీర కుట్టేటప్పుడు కాలుకు కుచ్చు పెట్టాలి, ఎందుకు పెట్టాలని చాలా మంది అడుగుతుంటారు. అయితే చా కొన్ని చీరలు ఇప్పుడు నేత అనేది అంచు చీర ఒక రకంగా ఉంటలేదు, అందుకని పాలు పైన కుట్టేటప్పుడు కుచ్చులాగా వస్తుంది. ఏమొస్తుంది కుచ్చులాగా? శారీ వస్తుంది. శారీ వస్తుంది కాబట్టి మనం పాలుకు కుచ్చు పెట్టుకోవాలి. అందుకని దీనికి ఎక్కువ అనిపిస్తలేదు, అనిపించకుండా మీకోసం ఒక్క కుచ్చు పెడతాను, చూపిస్తా. ఎక్కువ అనిపించడం మనకి ఇలా తె కుడుతుంటేనే తెలిసిపోతుంది. ఇలా పెడుతుంటేనే చీర ఎక్కువైపోయి ఫాల్ తక్కువైపోయి ముడత ముడత అనిపించగానే మనం ఫాల్కు కుచ్చు పెట్టుకోవాలి. కొంచెం జరంత జరిగిన తర్వాత పెడతాను. ఇలా చూడండి, ఇట్లా కొంచెం కుచ్చు పెట్టేసేయండి. ఫాల్ని మాత్రమే పెట్టాలి, చీరని పెట్టద్దు. మనము పైన హెమ్మింగ్ చేసేటప్పుడు ఇది ఫాల్ కుట్టేటప్పుడు ఇక్కడ కుచ్చు రాకపోతే పెట్టద్దు, కానీ తెలియకుండా ఎప్పుడన్నా సడన్ అన్ని చీరలకు పెట్టేసుకుంటూ పోతాం. కొన్నిటికి చీరకు ముడత రాదనుకో, మనం ఫాల్ కూడా పైన కుచ్చు పెట్టినా ప్రాబ్లం ఏమీ కాదు, చీర కుదరకపోవడం అనేది ఉండదు. ఇప్పుడు చీరలు అయితే పట్టు చీరల దగ్గర నుంచి చీర ముడత వస్తుంది, ఫాల్ కుట్టాలంటే ముడత వస్తుంది కాబట్టి కింద కుచ్చు పెడుతున్నాం. ఇదిగోండి ఇలా. ఓకే, ఇలా కుచ్చు పెట్టేసి కుట్టుకుంటూ వెళ్ళండి. ఇంకా కింద ఒకసారి మీద ఒకసారి పెట్టుకోవడం గుర్తు పెట్టుకోవాలి. కాలును ఇట్లా లెఫ్ట్ హ్యాండ్ తోటి బట్టి రైట్ హ్యాండ్ చీర పట్టుకొని ఇలా పెట్టడం గుర్తు పెట్టుకోవాలి. వెనుకకు జరిగిపోతే ఇలా కత్తెరన ఏదన్నా బరువు పెట్టుకోవాలి.
పది నిమిషాలు పది నిమిషాలలో శారీ అయితే కుట్టుకోవచ్చు. ఇదిగోండి పీకో అయితే ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చాలా మంది పీకో మిషన్ కొత్తగా కొనుక్కున్నప్పుడు టైట్ వస్తుంది, టైట్గా రావడం వల్ల కుట్టలేకపోతున్నాం అంటారు కదా. కొంచెం మోటార్ పెట్టుకోండి. ఇప్పటి మిషన్లు ఏం టైట్గా రావట్లేదు, చైన్ సిస్టమ్ మంచిగా వస్తున్నాయి. మాకు అప్పట్లో బెల్ట్ సిస్టమ్ వస్తుండే కాబట్టి చాలా టైట్ వస్తుంది. ఇదిగోండి లాస్ట్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఎండ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కుట్టేసుకొని చివరికి కుట్టేసేయాలి. పీకో అయితే కాలు పీకో, కాలు కుట్టడము, చీర కొంగులు కుట్టడము మొత్తం ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. ఇంకా ఇదిగోండి వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీ కూడా ఇలాగే దారం సెట్ చేసుకొని చూసుకొని మనం స్టార్ట్ చేద్దాం. ఇలాగ మన శారీ సెలెక్షన్ చేసుకునేటప్పుడు ఒకవేళ వేరే గిరాకీ వచ్చినా కానీ అందులో ఈ కలర్ శారీ ఉందా, ఈ దారం దేనికన్నా కలుస్తుందా అని కూడా ఆలోచించుకోవాలి. అయితే ఇది ఫాల్కి అయితే మనకి ఉన్న దారం కలవది, కొంగులు అయితే లేవు దీనికి. కొంగులకి ఇలా బార్డర్ వచ్చిన డిజైన్ వచ్చేసింది. ఇప్పుడు కొంగులకి వేసుకోలేము, కానీ కట్టు కొంగుకు మాత్రం ఇదే కలర్ దారంతో వేసుకోవచ్చు. మనం చేంజ్ చేసినాక ఆ దారంతో కూడా వేసుకోవచ్చు, కానీ ఎందుకంటే మనకు కింద బాబిన్ల దారం కూడా ఉంది కదా, అది కూడా వేస్ట్ కాకుండా ఉండాలని ఈ దారంతో కూడా వేసుకోవచ్చు అని ఇంకొంగు అయితే ఈ కలర్ దారంతో వేసేసుకున్నా. లోపలిది బయట ప్లేస్ వచ్చింది కాబట్టి ఒకటి చీర ఫాలుకు మట్టికే వేరే దారం పెట్టుకుంటే సరిపోతుంది. ఇగో ఇలాగా చేసుకోవాలి. మనం అనుకుంటాం కానీ దారము మళ్ళీ కింది దారం వేస్ట్ అయిపోతుంది, దాన్ని చుట్టి టైం వేస్ట్. దాంట్లో ఉంది కాబట్టి ఎక్కువనే ఉన్నట్టుంది, మధ్యలో ఆగిపోయినా ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే నెక్స్ట్ ఎట్లాగో ఫాల్ కోసం చుట్టుకుంటాం కాబట్టి దానికి వస్తుంది. ఇట్లా జూట్ చీరలు ఉన్నప్పుడు చాలా ఇక పోగులు అయితే ఇట్లా పోతుంటాయి. పోయినప్పుడు మాత్రము ఈ కింద ఇక్కడ తడితే మాత్రం సూది ఇరిగిపోతుంది. ఇది తట్టకుండా చూసుకోవాలి, ఏమాత్రం తట్టినా కానీ మనకు సూది ఇరిగిపోతుంది. ఇలాగా నీట్గా కట్ చేసుకున్న తర్వాతనే స్టార్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక ప్రతి చీర చూపిస్తూ పోతే మీకు వీడియో ఎక్కువవుతుంది, బోర్ వస్తుంది. నేనైతే ఈ మట్టుకు చీరలు ఎలా చేసుకోవాలి, పది చీరలైనా ఒకటేసారి ఎలా చేసుకోవాలనేది చూపించాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, చివరి వరకు చూసి నాకు కామెంట్ చేయండి.